యెహోవా మీకు తోడై ఉండును గాక.
ఆయన మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం అందరికి బాగా తెలుసు. ఏ రోజురా? ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటే Okay, దాని తెలుగులో ఏమంటారు?
Independence Day. Independence. స్వతంత్ర దినోత్సవం.
స్వతంత్ర దినోత్సవము కదా. ఎవరికి స్వతంత్రం? దేశంలో ఉండే ప్రజలకు స్వతంత్రం.
ప్రజలకు.
దేశానికి స్వతంత్రం అంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనిషి అని పాడతారు కదా. సరే, స్వతంత్రత రావడం గురించి రెండు మాటలు చెప్పుకుందాం. ఎందుకనంటే ఇది చెప్పుకోకపోతే న్యాయం చేయము ఈ రోజుకి. రెండు మాటలు. దేశము బానిసత్వంలో ఉన్నప్పుడు లేదా వేరే వారి యొక్క పరిపాలనలో ఉన్నప్పుడు స్వతంత్రత కొరకు చాలామంది శ్రమ పడ్డారు, పోరాడారు, ప్రాణాలు అర్పించారు, స్వతంత్రం తీసుకొచ్చారు. దేనికోసం స్వతంత్రం తీసుకొచ్చారు? స్వేచ్ఛగా జీవించడం కోసం. బానిసత్వం అంటే వాళ్ళ యొక్క అధిమాష్యంలో ఉండడం, విడుదల పొందడం అంటే స్వేచ్ఛగా ఉండడం.
స్వేచ్ఛగా
ఇప్పుడు జైల్లో ఉన్నవాడు విడుదల పొంది జైల్లో ఉన్న చెప్పు తను ఎక్కడున్నాడో చెరలో ఉన్నాడు. విడుదల పొందిన తర్వాత స్వేచ్ఛ. ఒక దేశము ఇంకొక రాజు క్రింద దాసత్వంలో ఉన్నప్పుడు ఆ దేశము ఆ ప్రజలు స్వేచ్ఛను సంపాదించుకోవడం కొరకు పోరాడారు, ప్రయాసపడ్డారు, ప్రాణాలు అర్పించారు. తర్వాత స్వతంత్రం వచ్చింది. కష్టపడింది వాళ్ళు, సుఖపడేది మనం. ఇది మన దేశం యొక్క చరిత్ర. అంటే పోరాడితేనే కానీ ప్రాణాలు పోతేనే కానీ స్వతంత్రత రాలేదు. ఇది సహజం. ఏ దేశమైనా సరే ఒక రాజు ఇంకొక రాజు బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ రాజు మీద పోరాడి గెలిచి ఆ బానిసత్వం నుంచి బయటకు రావాలి. కానీ ఇశ్రాయేలీల జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకుందాం. ఇశ్రాయేలీలు డెబ్బై సంవత్సరాలు బబులోను దేశంలో వారి క్రింద బానిసలుగా ఉన్నారు. ఇప్పుడు వారు ఆ దేశం నుంచి రావాలి అని అంటే ఆ దేశపు రాజుని జయించాలి, ఆ ప్రజలను జయించాలి, అప్పుడు వారు విడుదల కలిగి బయటకు రావాలి. కానీ దేవుడు వారు యుద్ధం చేయకుండానే, ప్రయాసపడకుండానే వారికి దేవుడు విడుదల ఇచ్చాడు. అంటే నేను ఆ ఆ పాఠంలోకి వెళ్తే మళ్ళీ ఈ పాఠం చెప్పలేను మీకు, మన సమయం సరిపోదు.
ఎజ్రా కాలంలో, నెహెమ్యా కాలంలో, కోరేషు రాజు పరిపాలన సమయంలో ఆ నెహెమ్యా పానదాయకుడు తనకి ద్రాక్షారసం గిన్నె ఇస్తున్నప్పుడు తన ముఖం చాలా దిగులుగా చూచాడు రాజు. నెహెమ్యా, నువ్వు బాగా ఆరోగ్యవంతుడివే కదా, ఎందుకు నీ ముఖం అలా వండిపోయి నువ్వెందుకు చాలా దిగులుగా కనబడుతున్నావు అని అంటే ముందు కంగారు పడతాడు. ఎందుకంటే తన ఉపవాసం ఉండి రాత్రి అంతా నిద్ర లేకుండా ప్రార్థన చేశాడు. తెల్లారి పొద్దున్న డ్యూటీకి వచ్చాడు. అప్పుడు తన ముఖం అంతా వెళ్ళిపోయింది. కంగారు పడతాడు. కానీ తర్వాత నిలదొక్కుని, రాజా ఏం కాదు, మా దేశము పాడైపోయింది, మా పితరుల సమాధులు నా పట్టణము కాల్చివేయబడింది, మా దేశం గురించిన సంగతులు విన్నప్పుడు నాకు హృదయంలో చాలా దుఃఖము బాధ కలిగి నేను ఇలాగా దిగులుగా మీకు కనబడ్డాను అన్న విషయాన్ని తనతో చెప్తాడు. సరే, అక్కడెక్కడో దేశం బాగోకపోతే నీకే, నువ్వు బాగానే ఉన్నావు, నువ్వు మంచి ఉద్యోగంలో ఉన్నావు, నువ్వు మంచి సుఖంలో ఉన్నావు కదా అని రాజు అల్లా. సరే, అలా అయితే ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు అని అడుగుతాడు. నేను వెళ్ళి మా దేశ పట్టణాన్ని నేను బాగు చేయాలనుకున్నాను. నీ ఒక్కడ వల్ల ఏమవుతుంది? కానీ రాజు అలా అల్లా. సరే, నీకేం కావాలో అవన్నీ తీసుకుని నీ వెళ్ళి నీ పట్టణాన్ని బాగు చేయించుకుని నీ దేవుని యొక్క మందిరాన్ని కట్టించుకో. కావలసిన ధనాన్ని నేను ఇస్తాను, ప్రజలు కూడా ఇమ్మని చెప్తాను, కావలసిన కలపిస్తాను, కావలసిన సమస్తం ఇస్తాను, మీరు వెళ్ళి మీ మందిరాన్ని మీ పట్టణాన్ని కట్టుకోండి. యుద్ధం చేయలా, వీళ్ళ మీద వాడు తిరగబడలా. స్వతంత్రత ఊరికనే ఎవరెవరు స్వతంత్రత రావాలి అని అంటే పోరాడాలి. కానీ ఇక్కడ వీళ్ళేం పోరాడాల. ఇది అద్భుతం. దేవుడు తన ప్రజలను వారు చేసిన ప్రార్థనను బట్టి వారు పోరాడకుండానే వారికి దేవుడు విడుదల ఇచ్చాడు. దేవుని మహిమ కలుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
రాజు అంటాడు, మీరందరూ వెళ్ళిపోండి, మీరందరూ మీ దేశానికి వెళ్ళిపోయి ఆ మహాదేవుని మందిరాన్ని కట్టుకుని మీరు సంతోషించి మీ దేశంలో మీ దేవుని మీరు ఆరాధించుకోండి. ఎవరు పంపుతారండి అలాగే? దేవుడు వారికి స్వతంత్రత ఇచ్చాడు. ఎందుకనంటే దైవజనులు అనేక మంది చేసిన ప్రార్థన. దానియేలు చాలా ప్రార్థన చేస్తాడు, తొమ్మిదో అధ్యాయం దానియేలు గ్రంథం విడుదల కొరకు. ఇలాగూ భక్తులందరూ చేసిన ప్రార్థనలు దేవుడు ఆలకించాడు. తగిన కాలంలో వారికి విడుదల ఇచ్చి స్వతంత్రత ఇచ్చి వారి దేశానికి వారు వచ్చి స్వతంత్రులుగా జీవించడం ప్రారంభించారు. అది దేవుడిచ్చిన స్వాతంత్ర్యం. ఇక పాపంలో ఉన్న వారికి విడుదల.
పాపంలో ఉన్న వారిని మనం జ్ఞాపకం తెచ్చుకుంటే యేసుక్రీస్తు ప్రభు పాపులతో కలిసి జీవిస్తున్నాడని చాలా మంది సడుక్కునేవారు. నీతిమంతులుగా గొప్పవారము, భక్తి గలవారము అని చెప్పుకునే శాస్త్రులు, పరిసయ్యులు. యేసు ప్రభు అన్నారు, నేను వచ్చిందే వాళ్ళ కొరకు. బానిసత్వంలో ఉన్నవారిని, పాపంలో ఉన్నవారిని, వ్యాధులో ఉన్నవారిని, సాతాను చేత కట్టబడిన కట్లతో ఉన్నవారిని విడిపించడం కొరకు నేను వచ్చాను. యేసు ప్రభు ఏమి ఇవ్వడానికి వచ్చారండి? మనకి స్వాతంత్రత ఇవ్వడానికి వచ్చారండి. పాపంలో ఉన్న వారిని విడిపించి వారిని స్వాతంత్రం చేశాడు. పుట్టి గుడ్డివాడు, గుడ్డివాడికి చూపునిచ్చి వాడిని స్వాతంత్రం చేశాడు. కుంటివాడు దేవాలయం ముందు పడి ఉన్నాడు. పేతురు యోహాను ద్వారా వాడిని బాగు చేసి వాడికి స్వతంత్రత ఇచ్చాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బెతస్దా కోనేరు దగ్గర పడి ఉన్నాడు కాయిలాగా. యేసు అతని దగ్గరికి వెళ్ళి అతన్ని విడిపించి అతనికి స్వతంత్రత ఇచ్చాడు. ఇలాగూ యేసుక్రీస్తు ప్రభు అనేక మందికి లోకము నుండి, పాపం నుండి, వ్యాధి నుండి, చీకటి నుండి, దురాత్మ నుండి విడిపించి వారికి స్వాతంత్ర్యత ఇచ్చాడు. గెరాసేన ప్రాంతంలో ఉన్న యవనస్తుడు రెండు వేల దెయ్యాలతో చాలా కాలం పట్టించి సమాధుల్లో జీవిస్తూ ఉన్నాడు. బహు ఉగ్రుడిగా ఉన్నాడు. ఆ వైపుకు ఎవరన్నా వెళితే వాళ్ళని రాళ్ళతో కొట్టేవాడు. అందుకని భయపడి ఎవరు ఆ వైపుకు వెళ్ళేవారు కాదు. ఎలాగో అలా బంధించి గొలుసులతోటి బంధిస్తే గొలుసులు కూడా తెంపేసుకుని సమాధుల్లోకి వెళ్ళిపోయాడు. అంటే ఇతడు ఇన్ని దెయ్యాల చేత బంధించబడినవాడు. యేసు ప్రభు వారు అతన్ని విడిపించడం కొరకు ఆయన గెరాసేన ప్రాంతానికి ఈ దరి నుండి ఆ దరికి వెళ్ళారు. వెళ్ళడంతోనే యేసు ప్రభువుని చూసిన వాడు దూరాన్ని చూచి అందరి మీదకి ఎలా వస్తాడో అలాగే పరిగెట్టుకుని వస్తాడు. యేసు ప్రభు యొక్క చూపు చూడడంతోనే, వాడి చూపులో యేసు చూపు కలవడంతోనే వణికిపోతాడు. దేవుని కుమారుడా అంటాడు. దెయ్యాలే చెప్పినండి యేసు ప్రభు ఎవరు అనేది ముందు సాక్ష్యం. మమ్మల్ని నశింప చేయడానికి అప్పుడే వచ్చేవా అని అడిగితే, మీరెవరు? సేన ఒకరిద్దరు కాదు పేరు చెప్పడానికి. సరే అతను విడిచిపెట్టుకోండి. ఆ దెయ్యాలన్నీ వెళ్ళిపోయేటప్పటికి అవి వెళ్ళిపోయి ఒక రెండు వేల పందుల్లో దూరినాయి అంట. రెండు వేల పందులు వెళ్ళి నీళ్ళ పడి వచ్చినాయి. ఇతడు స్వస్థ చిత్తుడై స్నానం చేసి, అప్పుడు బట్టలు లేవు, బట్టలు ధరించి యేసు ప్రభు యొక్క నావలోకి వచ్చి కూర్చున్నాడు. నేను కూడా మీతో వస్తాను, నేను మీతోనే ఉంటానని ప్రభు అంటారు. ఇదిగో నువ్వు విడిపించబడ్డావు స్వతంత్రుడుగా.
వెళ్ళి నీ స్వజనుల మధ్య దేవుడు నీకు చేసిన కార్యాన్ని తెలియచేయి అని చెప్పి అతన్ని పంపించేసి ఇప్పుడు అతనికి ఏమొచ్చిందండి? స్వాతంత్రం. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే మన గురించి మనం చెప్పుకుందాం. శ్రమలో ఉన్నవారు శ్రమ నుండి విడుదల పొందామనుకోండి, శ్రమ నుండి స్వాతంత్రం. రోగంలో ఉన్నవారు రోగం నుండి విడుదల పొందామనుకోండి, యేసు ప్రభు మన రోగం నుంచి మనకి విడుదల, స్వాతంత్రం. ఇలాగ మనం ఎన్నో చెప్పుకోవచ్చు. అన్నిటికంటే చాలా శ్రేష్టమైన స్వతంత్రత ఏంటి అని అంటే లోకం నుండి, పాపం నుండి విడిపించి మనల్ని ఆయన ఆయన పిల్లలుగా స్వతంత్రులుగా ఉండడం కోసం ఆయన మనల్ని పిలుచుకున్నారు. కనుక ఈరోజు ఆయన ప్రేమ ఎంత గొప్పదో. ఇప్పుడు వీళ్ళందరినీ దేన్ని బట్టి ఆయన స్వతంత్రత ఇచ్చారండి? ఆయన ప్రేమను బట్టి. అతని గురించి ఎవరో రికమెండేషన్ చేసి ప్రభుని అడగలా, లేదా వాడు వచ్చి ప్రభువా నన్ను బాగు చేయని అనలా, లేకపోతే నా కుమారుడు లేదా నా కుమార్తె ఈ స్థితిలో ఉందని యేసు ప్రభు వరకు వచ్చి ఎవరు ఆయన దగ్గరకు వచ్చి ఆ వాళ్ళ గురించి అడగల. ఆయనే వారిని ప్రేమించి వెళ్ళి వారిని స్వస్థపరిచినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చూడగలుగుతున్నాం. సరే, ఈరోజు శ్రేష్టమైన మాటలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ ఐదవ అధ్యాయం యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం. నేను మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, యోహాను చాలా శ్రేష్టమైన మాటలు రాస్తాడు. ఎన్ని పుస్తకాలు రాశాడని చెప్పాను కదా?
ఐదు
మొదటిది యోహాను సువార్త, రెండోది యోహాను మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక, ప్రకటన గ్రంథం.
ప్రకటన.
ఈ ఐదు పుస్తకాల్లో చాలా శ్రేష్టమైన సారాంశం ఉంటుంది. ఆరంభంలోనే ఆయన చెప్తారు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడు. కనుక వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. ఇప్పుడు మన మన వాక్యం చదువుతా ఉంటే ఎవరు మాట్లాడుతున్నారండి మనతోటి? దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కనుక వాక్యమైన దేవుడు నీతో మాట్లాడడానికి, నిన్ను విడిపించడానికి, నీకు స్వతంత్రం చేయడానికి ఆయన పరలోకానికి భూలోకానికి దిగి వచ్చారు అన్న విషయాన్ని యోహాను గారు చెప్తూ ఉంటారు. ఈ మొదటి అధ్యాయము ఈ పత్రికలో మొదటి మాట కూడా అదే వాక్యం ఉంటది. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఎరిగిండెను, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాం.
మేమేది వింటిమో, కన్నులారా ఏది ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూశానో అది మీకు తెలియజేయుచున్నాము.
వారి యొక్క అనుభవం జీవవాక్యము. ఆ మొదటి సువార్తలో మొదటి అధ్యాయంలో ఆది యందు వాక్యం అంటారు. ఇక్కడ వచ్చేటప్పటికి జీవవాక్యము.
జీవ
ఆయన ఏమన్నదండి? జీ ఆయన మృతుడయ్యాడు, తిరిగి లేచాడు కనుక ఆయనలో జీవం ఉన్నది కనుక జీవవాక్యము అనే మాటతో ప్రారంభిస్తూ ఐదో అధ్యాయము చాలా శ్రేష్టమైన మాటలు దీంట్లో ఉంటాయి. చదువుదాం మన వాక్యంలోకి వస్తాం.
యేసుక్రీస్తు చూడండి, యేసే క్రీస్తు ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు.
క్రీస్తు ఉన్నాడని నమ్ము దేవుని మూలముగా పుట్టినవాడు, పుట్టించిన వాని
యేసే క్రీస్తు ఉన్నాడని, యేసే క్రీస్తు. యేసు అంటే యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. యేసే క్రీస్తు అంటే రక్షకుడైన యేసే అభిషక్తుడుగా రాజుగా భూమి మీదకి వచ్చారని నమ్మిన వారు. ఎందుకంటే యూదులు ఏమంటున్నారు? ఆయన ప్రవక్త అంటున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు అదే అంటున్నారు. కానీ ఎవరు యేసే క్రీస్తు అని, ఆయన రక్షకుడని, ఆయన అభిషేకించబడి వచ్చిన రాజని ఎవరు అభిషేకించబడి? యాజకుల్ని అభిషేకిస్తారు, రాజుల్ని అభిషేకిస్తారు. అందుకని మీరు రాజులైన యాజక సమూహం అంటాడు పేతురు పత్రికలో మనం చదువుకున్నాం. కనుక అభిషేకించబడిన వాడు యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి నీ కొరకు నా కొరకు ఆయన ప్రధాన యాజకుడుగాను అభిషేకించబడ్డాడు, రాజుగాను అభిషేకించబడ్డాడు. కనుక ఆయన నీ కొరకు నా కొరకు పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చారని నువ్వు నమ్మగలిగితే, ఎవరు నమ్ముతారో వాళ్ళు రక్షించబడతారనే మాటని ఇక్కడ యోహాను రాస్తున్నాడు ప్రారంభంలోను. నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు.
పుట్టి ఉన్నాడు.
మనుషుల మూలంగా పుట్టడం వేరు, దేవుని మూలంగా పుట్టడం వేరు.
దేవుని మూలముగా.
నామక యేసు ప్రభు నమ్ముకుని బాప్తిసం తీసుకోవడం వేరు, పరిశుద్ధాత్మ నింపబడి బాప్తిసం తీసుకుని ప్రభు కొరకు జీవించడం వేరు. నీవు పుట్టావు, నేను పుట్టాను, లోకంలో శరీరరీత్యా. మనము దేవుల్లో పుట్టాము. చాలాసార్లు చెప్తాను, అయినా ఇది సందర్భం కనుక మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తాను. ఈ కొరింథీ రాసిన మొదటి పత్రిక ఆ పదో అధ్యాయంలో మనం చూస్తాం. వీళ్ళు అందరూ బయలుదేరి వచ్చారు కదండి. ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చారండి వీళ్ళందరూ? ఐగుప్తు దేశం నుంచి అందరూ బయలుదేరి వచ్చారు. అక్కడ మనం చదువుతున్న చూడండి, ఒకసారి వాక్యాన్ని చదువుదాం.
మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి.
మేఘము క్రింద నుండిరి, మన పితరులందరూ మేఘము క్రింద ఉండిరి.
మేఘము
మేఘము దేనికి సాదృశ్యము? పరిశుద్ధాత్మకు సాదృశ్యం. మీరు ఈ వాక్యంలో మనం చూస్తాం తర్వాత నీళ్లు, రక్తము, ఆత్మ, అసలు ఈ చాలా ఉన్నాయి. దేవుని యొక్క ఆత్మ ఈ వేటిలో వేటిలో ఉన్నదో ఒకరోజు మనం మళ్ళా వాక్యాన్ని ధ్యానిస్తాం. ఇక్కడ వీళ్ళందరూ ఒకే మేఘము క్రింద. ఈ మేఘం ఎవరండి? పరిశుద్ధాత్మ. ఎందుకంటే పైనుంచి వచ్చే ఎండంతా ఆయన భరించి వీళ్ళకి ఏమిచ్చారండి?
నీడనిచ్చి.
నీడనిచ్చారు. వీళ్ళందరూ దేవుని యొక్క నీడలో నడిచారు. వీరందరూ దేవుని యొక్క ఆత్మను పొందుకున్నారు. అందరూ ఒకే విశ్వాసములో దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలని వారందరూ బయలుదేరొచ్చారు. అందరూ ఒకే మేఘం క్రింద నడిచిరి. అందరూ
వారందరూ సముద్రంలో నడిచిపోయిరి.
ఇప్పుడు వీళ్ళందరూ ఒకే బాప్తిసం కదండి. ఇక్కడ బాప్తిసంలో తేడా లేవు, అందరూ ఒకే బాప్తిసం పొందారు. ఎక్కడ పొందారంటే వీళ్ళందరూ
సముద్రం.
వీళ్ళందరూ నడిచి వెళ్తామంటే ఇటు నుంచి నీళ్ళు పడుతున్నాయి, ఇటు నుంచి నీళ్ళు పడతాయి, అలాగే నిలబడిపోయినాయి సముద్రం అటు ఇటును. కనుక వీళ్ళందరూ మోషేని బట్టి అందరూ సముద్రంలో బాప్తిసం. ఇప్పుడు మనందరం కూడా బాప్తిసం పొందాం. అందరూ మేఘం క్రింద నడిచిరి, అందరూ సముద్రంలో బాప్తిసం పొందిరి.
నడిచిపోయి అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
ఆ ఈ ఆహారం ఏంటండి? మన్నా. మన ఆహారం ఏంటండి? దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యం.
వాక్యం.
మనందరం వాక్యం చూడండి, ఎన్ని సంవత్సరాలు రానివ్వండి, సంస్థల్లోంచి ఎంతమంది దైవజనులు చెప్పినా ఏం చెప్తారండి?
వాక్యమే.
ఈ క్రొత్త బైబిల్ ఎవరికి లేదు. ఈ బైబిల్లో ఒక ముక్క తీయకూడదు, కలపకూడదని ప్రకటన చివరిలో రాశారు కనుక దీనిలోంచి ఎవరు తీయలేదు, ఎవరు ఏం కలపలా.
కలపకూడదు.
ఎవరు బోధించినా, ఏ సంస్థ పెద్దదైనా సరే, పెద్ద సేవకుడైనా సరే, చిన్న సేవకుడైనా సరే, చిన్న సంఘమైనా సరే, బోధించేది ఒకటే.
బైబిల్.
వాళ్ళు కొంతమంది తీయగా రైస్లో పాలేసి పంచదార వేస్తే పరమాన్నం తీయగా ఉంటుంది. దాంట్లో కొంతమంది చింతపండు పులుపు కలుపుకుంటే పులిహోర అవుతుంది, పుల్లగా ఉంటుంది.
పులిహోర.
కొంతమంది కొంచెం మసాలా కలుపుకొని
బిర్యానీ.
బిర్యానీ చేసుకుంటే అది ఘాటుగా ఉంటుంది. కొబ్బరి పాలు కలుపుకుంటే కొంచెం కమ్మగా ఉంటుంది. ఇంకా ఈ మధ్యకాలంలో చాలా రైస్లు వస్తాయి, జీరా రైస్, కరివేపాకుతో పుదీనా, ఇవన్నీ రైస్.
పుదీనా.
ఏదైనా సరే దేనికి యాడ్ చేస్తున్నారండి?
రైస్.
రైస్
రైస్కి యాడ్ చేస్తే టేస్ట్లు మారుతాయి. అలాగే బైబిల్కి వారి జ్ఞానాన్ని యాడ్ చేస్తే ఒకవేళ ఆ యొక్క రుచులు వేరుగా ఉండొచ్చు, కానీ వాక్యము ఒకటి.
ఒకటే.
అందరూ ఒకే మన్నాను భుజించి చదువుదాం.
అందరూ ఆత్మ సంబంధం ఒకే పానీయం పానం చేసిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
అందరూ దేవుని యొక్క వాక్యము క్రీస్తులోంచి వచ్చే జీవజలాన్నే పానం చేశారు.
పానం చేసి
ఒకే బండలోంది త్రాగారు. తర్వాత
ఏలయనగా
ఏలయనగా.
ఆ.
తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
ఉమ్.
ఆ బండ క్రీస్తే.
ఇంతవరకు బాగానే ఉంది. అందరూ అందరూ మేఘం క్రింద, అందరూ పరిశుద్ధాత్మతో నమ్మకంతోనే విశ్వాసంతోనే ప్రభువులకు వచ్చారు. అందరూ సముద్రంలో ఒకే అందరూ ఒకే ముంచునే కానివ్వండి, ఒకటి ఏదన్నా కానివ్వండి, నదిలో ముంచనివ్వండి, కాలువ ముంచనివ్వండి, కుండీలో ముంచనివ్వండి, అందరూ ఒకే బాప్తిసం పొందారు. యేసు నామంలో బాప్తిసం పొందారు. అందరూ ఒకే వాక్యాన్ని వింటున్నారు. అందరూ జీవజలము, దేవునిలోంచి వచ్చే మాటలు, దైవజనంలోంచి వచ్చే మాటలు వింటున్నారు. జీవజలము త్రాగుతున్నాం. ఇప్పుడు అంతా బాగానే ఉంది, కానీ అందరూ వెళ్ళలేదు. అందరూ పరలోకానికి వెళ్ళలేదు, అందరూ వాగ్దాన దేశానికి వెళ్ళలేదు. ఎందుకు ఇక్కడ రాస్తాడండి.
అయితే వారిలో ఎక్కువ మంది
అయితే
దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయింది.
దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక
ఇదండి దేవునికి ఇష్టలుగా ఉండ అంటే యేసే క్రీస్తు. ఈ మాట గురించి ఎంతకంటే చెప్పాను. వారు యేసే క్రీస్తు అని అంగీకరించలేదు కనుక, వారు దేవునికి ఇష్టలుగా లేరు కనుక, వారు దేవుని యందు విశ్వాసం గలవారే లేరు కనుక, వారు దేవుని ప్రేమించలేదు కనుక, యేసుని రక్షకుడుగా అంగీకరించలేదు కనుక ఏమైపోయారండి?
అరణ్య అరణ్యంలో సంహరింపబడిరి.
అరణ్యంలో సంహరింపబడింది.
అరణ్యములో సంహరింపబడి. ఈ శరీర సంబంధమైన మరణం, ఆత్మ సంబంధమైన మరణం, ఈ రెండు ఈ లోకములో ఉండగా ఏ మరణము మనలను దేవుని నుండి, సాతాను నుండి విడిపించడానికి, స్వతంత్రత ఇవ్వడానికి, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని విడిపించడానికి మనను ఈ వాక్యము ఏం చేస్తుందంటే దేవునిలోకి ముందుకు నడిపిస్తుంది. దేవుని యొక్క వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. నిన్ను సాతాను, దాని యొక్క అనుచరులు దాని మరణంలోకి తీసుకెళ్తున్నాయా? ఒకవేళ దేవుని యందు విశ్వాసం కలిగి ఉండి నువ్వు యందు అవిశ్వాసంగా జీవించి నీ యొక్క ముగింపు అవిశ్వాసంతో ముగిసిపోతే ఇప్పుడు వెళ్తామన్నమాట అండి. శరీర సంబంధ మరణంతో పాటు ఆత్మ సంబంధ శరీర మరణం అందరికీ ఉంటుంది. అందుకే దాన్ని రెండో మరణం అన్నారు. కనుక దాని నుండి తప్పించడం కొరకు, విడిపించడం కొరకే యేసు క్రీస్తుగా భూలో సంగతిని ఇక్కడ చెప్తున్నారు. వాక్యంలోకి వద్దాం రండి. రెండవ,
మనము దేవుని ప్రేమించు
మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చువారమైతిమా దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలనే ఎరుగుదుము.
ఆయన ఆజ్ఞలను నెరవేర్చేవారమైతే మా దేవుని పిల్లలను ప్రేమించున్నామని దాని వలన ఎరుగుదుము.
మాకు సేవకులు అంటే చాలా ఇష్టం అండి. మా పాస్టర్ గారు అంటే చాలా ఇష్టం, మా పాస్టర్ అమ్మ గారు అంటే చాలా ఇష్టం. నోటి మాటలతోట ఏం చెప్తారండి ఇక్కడ అందరు కలిసి చాలా శ్రేష్టమైన మాట.
మనము దేవుని
మనం దేవుని ప్రేమించుచు
దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలు నెరవేర్చు
ప్రేమించుచు ఆజ్ఞలను నెరవేర్చువారమైతిమా
నెరవేర్చేవారమైతే మా దేవుని
వారమైతిమా ఏ
దేవుని పిల్లలను ప్రేమించుమని
పిల్లలను ప్రేమించుచున్నామని
ఆగుతామండి ఇక్కడ. దానికి ముందు ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా.
సేవకుడు అంటే చాలా ఇష్టం, ఆయన జ్ఞాపకం తెచ్చుకోవడం మంచిదే. కానీ ఆ సేవకుడు అనుసరించినట్లుగా నువ్వు అనుసరించకపోతే, ఆ సేవకుడు బోధించినట్లుగా నువ్వు జీవించకపోతే, ఆ సేవకుడి యొక్క ఇష్టం ఏంటో, నువ్వు దేవునిలో ఎలా ఉండాలని ఆ సేవకుడు కోరుకున్నాడో అలాగ నువ్వు ఉండకపోతే ఆ సేవకుడు అంటే నీకు ఎంత ఇష్టం ఉన్నా వేస్టే. నేను అంటాను, మరి అమ్మ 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 అన్న వెనకాల తిరిగి సరిపోదురా, దేవుణ్ణి ప్రేమించండి, నన్ను ప్రేమించడం కాదు. చాలామంది ఎవరు ప్రేమిస్తున్నారో తెలుసండి? వ్యక్తి పూజ అన్నారు చూడండి, మనుషుల్ని ప్రేమిస్తున్నారండి. మనుషులంటే పడి చచ్చిపోతున్నారు. కానీ మనుషుల కొరకు కాదండి మనం పడి చావాల్సింది, దేవుని కొరకు పడి చావాలండి.
దేవుని
ఈ మనుషుల్లో ఈ రోజు నువ్వు చూసే ప్రేమ రేపు ఉండకపోవచ్చు. గట్టిగా గద్దించాడంటే, గట్టిగా నువ్వు చేసే తప్పు అనేసి ఒక రెండు మూడు సార్లు గద్దించాడంటే ఆ ప్రేమ తగ్గిపోతుంది. కనుక మనం మనుషులు కాదు చూడవలసింది, దేవుణ్ణి చూడాలి. ఒకవేళ నువ్వు దే వాళ్ళని ప్రేమిస్తున్నావు అని అంటే ఇక్కడ చెప్తున్న మాట ఏంటండి? ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా దేవుని పిల్లలను ప్రేమించు వారమని దాని వల్లనే ఎరుగుదుము.
దేవుని పిల్లలను ప్రేమించున్నామని దాని వలనే ఎరుగుదుము.
ప్రేమిస్తున్నామనేసి దేన్ని బట్టి చెప్పాలి?
ఆజ్ఞలు.
నువ్వు ఆయన ఆజ్ఞను అనుసరించి దేవుణ్ణి ప్రేమించి దేవుడు చెప్పినట్టుగా నడుచుకుంటే నన్ను ప్రేమించినట్లే. నువ్వు నాకేమి షాలు కప్పక్కర్లా, లేకపోతే నువ్వు నాకు ఏదో పట్టుకొచ్చి పెట్టక్కర్లా, లేదా నా గురించి బట్టలు పొగడతలు పొగడక్కర్లా, అది కాదు నాకు సంతోషం. నువ్వు దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞను గైకొని ఆయన కొరకు నువ్వు జీవిస్తే అది సంతోషం నాకు. చాలామంది దేవుని సంతోషపెట్టే కంటే మనుషులను సంతోషపెట్టడానికి ప్రయాసపడుతున్నారు. చాలామంది కూడా దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత దేవునికి ఇవ్వకుండా వారికి ఇవ్వాలనేసి కోరుకుంటున్నారు. ఈ రెండు తప్పే. మనము అలాగ ఉండాలని మనం అనుకోకూడదు, అలాగ ఉండాలని వారు అనుకోకూడదు. సేవ సేవకులు అనుకోకూడదు, విశ్వాసులు అనుకోకూడదు. సేవకుడికి ఆయనే తల, విశ్వాసికి ఆయనే శిరస్సు. మన జీవితంలో ప్రాధాన్యత మన ప్రభుకి ఇవ్వాలి, కానీ ఏ మనుషునికి మనం ప్రాధాన్యత అలా ఇచ్చామనంటే అదే విగ్రహం, అదే విగ్రహం.
ఇవ్వకూడదు.
నీవు ప్రభువుని కలిగి జీవించే జీవితం అన్నదే, ఆయన ఆజ్ఞను అనుసరించి జీవిస్తున్నావే, అలా జీవిస్తే చాలు. ఆయన ప్రేమించినట్లయితే ఆయన చెప్పినట్టు నువ్వు రక్షించబడి అలా జీవిస్తున్నావు కనుక నువ్వు మళ్ళా నువ్వు మాటలు పదేం చెప్పక్కర్లా. అదే చెప్తున్నాడు వాటి ఈయన. చూడండి,
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే ప్రేమించుట.
దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు.
ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ, ఆగుదామండి ఇక్కడ, దేవుని మూలముగా పుట్టిన వారందరూ.
పుట్టిన వారందరూ
యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఒకటో వాక్యం చూద్దాం. యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై ఒకటో వాక్యం.
పైనుండి వచ్చువాడు అందరికీ పైనున్నవాడు, భూమి నుండి వచ్చువాడు భూ సంబంధి అయిన భూ సంబంధి
పైనుండి
ఇప్పుడు మనిషి ఎవరండి?
అయి
భూమి నుండి వచ్చినవాడు.
భూమి నుండి వచ్చినవాడు,
యేసుప్రభు ఎవరండి?
పైనుండి వచ్చినవాడు,
పైనుండి వచ్చినవాడు. పైనుండి వచ్చిన ఆయన
పైనున్నవాడు, భూమి నుండి వచ్చినవాడు
పైనున్నవాడు, పైనే ఉండాలి. మన జీవితానికి ఆయనే పైన, ఆయనే ప్రాధాన్యత, ఆయనే ప్రథమం, ఆయనే మన జీవితానికి ప్రారంభం, ఆయనే ముగింపు, ఆయనే మొదటి వాడను కడపటి వాడను.
ఆయనే కడపటి వాడును
వాడను.
ప్రసంగం అసలు అవ్వలేదు రా, ఇప్పుడు టైం అయిపోయింది అంటున్నాను. మన జీవితంలో ఆయన మనకి ప్రథమ పంట, ప్రథమ భాగం కావాలి. అందుకనే ఇక్కడ ఏమంటున్నారంటే, పైనుండి వచ్చేవాడు అందరికీ పైనవాడు.
పైనుండి వచ్చువాడు అందరికి పైనున్నవాడు, భూమి నుండి వచ్చువాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన సంగతులను గూర్చి మాట్లాడును.
ఇదండి, భూమి నుండి వచ్చిన వాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన మాటలను మాట్లాడును.
భూ భూ సంబంధమైన మాటలు మాట్లాడును.
మనుషులు, మనం మనుషులు ప్రాధాన్యత ఇచ్చామనుకోండి, వాళ్ళు ఏ మాటలు మాట్లాడతారండి?
భూ సంబంధమైన మాటలు
భూ సంబంధమైన వ్యాపారమా, నీ యొక్క ఉద్యోగమా, నీ స్టేటసా, లేదా నీకేముంది, ఇవి. మనము పైనున్న వాటి అందే వెతికే వారంగా ఉండాలి, కానీ భూ సంబంధమైనవి వెతికే వారంగా ఉండకూడదు.
ఉండకూడదు.
ఆదాము భూమి నుండి వచ్చాడు, భూ సంబంధమైన వాటిని వెతికాడు. ఈ పండు చాలా రుచిగా ఉంటుంది, అందంగా ఉందనడంతోనే ఆ పైనుండి వచ్చిన దేవుని యొక్క మాటని విడిచిపెట్టి ఈ భూ సంబంధమైన పండు తిన్న కారణాన్ని బట్టి దేవుని నుండి దూరం అయిపోయాడు. అందుకే మట్టి నుండి పుట్టినవాడు ఎట్టివాడు, మట్టి నుండి పుట్టినవారు అట్టివారే. పైనుండి వచ్చినవాడు ఎట్టివాడు, పైనుండి అంటే ఆత్మ సంబంధి ఎట్టివాడు, ఆత్మ సంబంధులు అట్టివారే.
ఆత్మ సంబంధులు
మనము ఆత్మ సంబంధులుగా ఉన్నామా, భూ సంబంధులుగా ఉన్నామా? అందుకనే ఇక్కడ మనము భూ సంబంధులుగా ఉండకూడదు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఇప్పుడు జయించాలి, ఇదండి స్వతంత్రం. జయించాలి. దేని జయించాలండి?
లోకము
ఫోన్లో వచ్చే సీరియల్ జయించలేకపోతున్నారు, ఫోన్లోంచి వచ్చే సినిమాలు జయించలేకపోతున్నారు. ఇది ఎవరు చూడరు, సినిమా హాల్కి వెళ్ళలేదు కదా. సాతాను గట్ట చాలా తెలుసు. సాతాన్లు అన్నీనంట మీటింగ్ వేసుకుంటాయట సంవత్సరానికి ఒకసారి. ఏమంటారంటే క్రైస్తవులు ఎవడు సినిమా హాల్కి రాడు, ఎందుకంటే వెళ్తామో కస్తూరమ్మ గారు సినిమా హాల్కి వెళ్తున్నాను అంటారు. కనుక మరి ఏం చేయాలని అంటే లూసిఫర్ గారికి వీళ్ళందరూ చాలా తెలివిగల ఉన్నారు, ఆడి చుట్టూ మూడు వందల మంది. వాళ్ళు ఏమన్నారంట, మేమే వెళ్ళిపోతామన్నారంట. మొదట బుల్లి తెరకెళ్తామనేసి టీవీ ద్వారా వచ్చారంట. ఆ రెండు కుమ్ములు వేసుకుని వస్తాడు అడ్వర్టైజింగ్ వచ్చినప్పుడు. అంటే నేనున్నాను దీంట్లో అని చెప్పడానికి. నేను ఎక్కడో చూశానండి అది, అమ్మో వీళ్ళు సైతాను కనుక ఎట్టి పరిస్థితుల్లో మా ఇంట్లో టీవీ ఉండకూడదు అనుకున్నాను. అందుకే అప్పటి నుంచి ఇప్పుడు మా ఇంట్లో టీవీ లేదు. మా ఆయన గారు తీసుకొస్తే ప్రార్థన చేశాను, ప్రభు టీవీ పోవాలని. నలభై వేరేటి పట్టుకొస్తే కాలిపోయింది, ఈవిడ ప్రార్థన పెట్టానండి. వాడు మన ఇంట్లో సరే తీసేసింది కస్తూరమ్మ గారు. అలాగే కొంతమంది సేవకులు కొంతమంది తీసేశారు. కొంతమంది మీరు తీసేస్తున్నారు, మీరు ఎలా అంటే మేము చిన్న ఫోన్లోకి వెళ్ళిపోతామన్నారంట. ఇప్పుడు అందరి చేతుల్లోకి వచ్చేసింది కదండి ఫోను, అందరి చేతులు ఫోన్లోకి వచ్చేసారు. ఇప్పుడు చూస్తావా మాంతావా చాయిస్ నీదే. నువ్వు జయిస్తావా స్వతంత్రాలు స్వతంత్రుడు, జయించకపోతే బానిస. నేత్రాశ. ఇప్పుడు దీన్ని ఏమన్నారండి?
నేత్రాశ.
నేత్రాశ. ఇక్కడ మనం చదువుకున్న మాట జయించుట, నాలుగో వచనం. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
లోకమును జయించుదురు.
వాళ్ళు జయించడా లేదనంటే ఎవరి మూలంగా పుట్టలేదన్నమాట? దేవుని మూలముగా పుట్టలేదన్నమాట. నువ్వెంత ప్రార్థన చేయి, నువ్వెన్ని పాటలు పాడు, నువ్వెన్ని పలహారాలు